ఓం నమః. మూఢాచార సంప్రదాయాల నుండి, భక్తి పేరుతో జరుగుతున్న అంధవిశ్వాసాల నుండి బయటకు రండి. వేదాలు ఏమి చెప్పాయో తెలుసుకోండి. యోగ సాధన చేయండి, జ్ఞాన సాధన చేయండి.
ఓం నమః. ప్రియ ప్రేక్షక మహాశయులకు నమః సుమాంజలి. ఆహ్వానము, స్వాగతం, సుస్వాగతం. పునః ప్రారంభము యోగ సాధన పదకొండవ తారీఖు నాలుగవ నెల రెండు వేల ఇరవై నాలుగవ సంవత్సరం. ఈ నెలలో పదకొండవ తారీఖు నుంచి పునః ప్రారంభమవుతుంది యోగ సాధన. ఈ యోగ సాధనలో విశేషంగా తెలియచేసే విషయాలు, నేర్పించే విషయాలు ఏమిటంటే ఉద్గీత ప్రాణాయామము, ఓంకార సహిత ప్రాణాయామం. ఇది షార్ప్ ఫైవ్కి ఈ ప్రోగ్రాము, ఈ షెడ్యూల్ స్టార్ట్ అయిపోతుంది. ఫైవ్ టు ఫైవ్కి మేము లింక్ పంపిస్తాము మీకు. ఆ లింక్లో మీరు జాయిన్ అవ్వాలి అంటే ఏం చేయాలి? మొదట మీరు గూగుల్ మీట్ని డౌన్లోడ్ చేసుకోండి. తర్వాత మేము మా నెంబర్ ఇస్తున్నాము, ఈ నెంబర్ మీరు ఫీడ్ చేసుకోవాలి. Nine four nine four zero six double seven eight zero. మరొకసారి nine four nine four zero six double seven eight zero. ఈ నెంబర్ మీరు ఫీడ్ చేసుకోండి. గూగుల్ మీట్ డౌన్లోడ్ చేసుకోండి. తర్వాత మీ నెంబర్ మాకు ఇవ్వాలి. మా వేదదర్శిని ఛానల్ గ్రూప్లో మీ నెంబర్ మేము ఫీడ్ చేస్తాము. లింక్ మీకు ఐదు నిమిషాలు తక్కువ ఐదుకి లింక్ వస్తుంది షార్ప్ మార్నింగ్. లింకులు మీరు క్లిక్ చేస్తే మాకు అడ్మిషన్ వస్తుంది, మేము జాయిన్ చేసేస్తాం. ఇంకా క్లాసెస్కి వచ్చేస్తారు. ఇకపోతే క్లాసెస్లోని షెడ్యూల్ ఏమిటి అంటే ఫైవ్ ఓ క్లాక్కి ఈశ్వర స్తుతి ప్రార్థనతో ప్రారంభమవుతాయి. సంధ్యావందనము నేర్పించడం జరుగుతుంది. దీనినే బ్రహ్మయజ్ఞం అంటారు. దీని తర్వాత శుద్ధిక్రియలు. ఈ బాడీలో, శరీరములో liver, lung, kidneys, heart, brain ఈ ఐదింటిని కూడా శుద్ధిక్రియలతో కొన్ని ప్రాణాయామాలు ఉంటాయి, అవి నేర్పించుతారు. ఇవి అయిన తర్వాత ఉద్గీత ప్రాణాయామము, దానిని స్తంభవృత్తి ప్రాణాయామం అంటారు. వేదాలలో మనకి విశేషంగా చెప్పబడినటువంటిది ఏమిటంటే స్తంభవృత్తి ప్రాణాయామము, బాహ్య స్తంభము, అంతర్స్తంభము, బాహ్యాభ్యంతర స్తంభము, ఇటువంటి స్తంభవృత్తి ప్రాణాయామం నేర్పిస్తారు. చాలామంది అనుకుంటారు, కొంతమంది హఠయోగాలని, కొన్ని ఒక ఆధ్యాత్మిక సంస్థ అలాగే చెప్పుకుంటూ వస్తుంది. అలాంటి హఠయోగాలు ఏమి కూడా కావు. ఇవి మీలో ప్రాణశక్తి, ఎనర్జీ లెవెల్స్ పెంచుతాయి.
ఎనర్జీ లెవెల్స్ పెరుగుతాయి మీకు. బీపీలు కానీ, షుగర్లు కానీ, శారీరక రుగ్మతలు కానీ రావు. దీని తర్వాత ఈ యొక్క స్తంభవృత్తి ప్రాణాయామముతో కొన్ని స్టెప్స్ ఉంటవి. క్రియాయోగము, ఈ క్రియాయోగాన్ని మీకు నేర్పించడం జరుగుతుంది. ఇది క్రియానికి కుండలి యోగ శక్తి జాగరణని, బ్రహ్మ విద్యని, శ్రీ మహావిద్యని, రాజయోగమని ఓ రకరకాల పేర్లు ఉన్నవి. కానీ క్రియాయోగము ఎన్నెన్నో ఒకటే. ఈ యోగం నేర్పించడం జరుగుతుంది. దీనిలో కొన్ని స్టెప్స్ ఉంటాయి. ఒక్కొక్క స్టెప్ ఒక్కొక్క స్టెప్ మీరు నేర్చుకుంటూ ఉత్తీర్ణత అవుతూ ఉంటుంటే అప్పుడు ఫైనల్గా యోగ సాధనలు మీరు వచ్చేస్తారు. మీరు ఇండివిజువల్గా మీరు సాధన చేసుకోవచ్చు. ఇదంతా ఒక సెక్షన్, యోగా సెక్షన్ ఇదంతా కూడా. ఇకపోతే రెండవది ఏమిటంటే వేదములు. సనాతనమైన వైదిక ధర్మము, వేదాలు మరుగున పడుతున్నవి, తెలియకుండా పోతున్నవి. సర్వులకి కూడా వేదాల యొక్క యథార్థ సత్యాలు తెలియచేయాలి. వేదాల ముసుగులో ఆధ్యాత్మిక సంస్థలు రకరకాల విధానాలతోటి, రకరకాల సాంప్రదాయాలతోటి, ఆచారాలతోటి అబ్బబ్బో ప్రజల మధ్యకి దేవుడి దగ్గర నుంచి చాలా విపరీతంగా తీసుకొచ్చేస్తారు. ఇవన్నీ వేదాలలో చెప్పబడలేదు. ఇవన్నీ ఎక్కడి నుంచి వచ్చాయి? ఆధ్యాత్మిక సంస్థల దగ్గర నుంచి వచ్చాయి, వా స్థాపకుల దగ్గర నుంచి వచ్చాయి. అసలు వేదాలు ఏం చెప్పాయి? భక్తి పేరుతో, దేవుడి పేరుతో ఇప్పుడు ఏం జరుగుతున్నది? వీటన్నిటిని విశ్లేషిస్తూ వేదములో ఒక మంత్రం తీసుకొని, ఇప్పుడు ప్రస్తుతం సామవేదం జరుగుతుంది, సామవేదంలో ఒక మంత్రం తీసుకొని దానిలోంచి మీకు వివరణ ఇస్తూ విశ్లేషిస్తూ మీకు అవన్నీ చెప్పడం జరుగుతుంది. ఉత్సాహవంతులు తెలుసుకుందాము, వేదాలు ఏమి ఉన్నావో తెలుసుకుందాం అనేటటువంటి వారు కావచ్చును, యోగ సాధన చేద్దాం అనుకునేటటువంటి వారు కావచ్చును, అందరూ కూడా రావాల్సిందే. అయితే ఇదంతా మేము ఉచితంగా చేస్తున్నాం. ఈ ప్రచారము, వేద ప్రచారము ప్రతి ఇంటికి తెలియాలి. వేదాలు ప్రతి ఇంటిలోనూ ఇళ్లలోనూ ఉండాలి. అసలు వేదాలు ఏం చెప్తున్నాయో తెలుసుకోవాలి. వేదాల పేర్లతోటి ముసుగు వేసుకొని అనేక ఆధ్యాత్మిక సంస్థలతో వెర్రి తలలతో భక్తి అనే పేరుతోటి ప్రజలను వంచితం చేసేస్తున్నాయి. వేదాలలో ఈశ్వరుడు ఏం చెప్పాడో ఎవరికి తెలియకుండా పోయింది. ఆ వేదాలను తెలియచేయాలని మేము చేస్తాము ఈ ప్రయత్నము. ఉన్నది ఉన్నట్లుగానే ప్రమాణములతో మీకు వేద జ్ఞానం చెప్పడం జరుగుతుంది, వేద రహస్యాలు బోధించడం జరుగుతుంది. రండి, తెలుసుకోండి. మీరు అన్నీ కూడా ముందు మీరు ఇందులో సభ్యత్వం తీసుకోండి, మీ యొక్క మెంబర్షిప్ తీసుకోండి. మెంబర్షిప్ అంటే డబ్బులు ఏం కట్టాల్సిన లేదండి, మొత్తం ఉచితంగానే. ఎన్రోల్ అవ్వండి, ఎన్రోల్ అయ్యి వేదాలను తెలుసుకోండి, వేద ప్రచారం మీరు తెలుసుకొని మీ వాళ్ళందరికీ తెలియచేయండి, యోగ సాధన చేయండి, అందరి చేత చేయించండి. ఇదే మా యొక్క స్లోగన్. సరే, ఇది మళ్ళా ఒక్కసారి మీకు తెలియజేస్తున్నా. పదకొండవ తారీఖు నాలుగవ నెల రెండు వేల ఇరవై నాలుగు ఈ నెలలోనే పదకొండవ తారీఖును ఉదయం నుంచి ప్రారంభమవుతాయి. కాబట్టి ఉత్సాహవంతులైనటువంటి వారందరూ కూడా జాయిన్ అవ్వండి, తెలుసుకోండి. ఓం నమః.
ఓంకారా సదాధారా దేవా సర్వాధారా, ఓంకారా సదాధారా దేవా సర్వాధారా, నిన్ను పాడితిమి మా మనసారా, మా మొర విను మా నిరాకారా. ఓంకారా సదాధారా దేవా సర్వాధారా.